ఓ ఈ అవ్వ ఏం ఫీల్ ఉంది మామ ఈడ.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఇగో మా వదిన అయితే మంచిగా చాలా రోజుల తర్వాత కొట్టి అమ్మి అమ్మి బోరు కొట్టి తమ్ముడు వ్యవసాయం మరిది గారు వ్యవసాయం చేస్తాడని చిన్న హెల్ప్ చేద్దామని చెప్పేసి ఇగో చూడు పత్తి తీస్తుంది మా వదిన. ఇగో చూడండి చాలా రోజుల తర్వాత. అదిగో హాయ్ చెప్పు వదిన.
హాయ్ హాయ్.
అదిగో ఇంటికాడేమో ఓ రకంగా ఉంటారు, ఇటు చూడండి ఎట్లున్నారు. ఇగో ఇదంతా పత్తి. ఇగో ఈ బస్తాలు వేసేసి ఈ బస్తా నిండిన తర్వాత ఆ కాటా వెయిట్ చూసేసి కిలో ఎంత లెక్క అనమాట, ఎంత డబ్బులు వస్తుంది సాయంత్రం ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోద్ది అనమాట. ఈరోజు కూలి మన సీమ, రోజేమో బిజినెస్ అనమాట కొట్టమ్మిది. ఈరోజేమో బిజినెస్ ఇదే సారీ ఈరోజు కూలి పని అమ్మ కూలామన్నమాట. సొంత చేయలేక తీసుకుంటుంది. ఎట్లుందిరా ఎండ ఎట్లుంది? చాలా రోజుల తర్వాత ఎండకు వచ్చినావుగా,
ఇప్పుడే
చచ్చినాడా.
ఇంకో గంట గంట అయితే తెలిసిద్ది.
చక్కగా ఉందా మంచిగా? చూడండి ఇగో ఏమంటారు చిన్నపిల్లలు పుట్టిన తర్వాత పైన నెత్తిన కండవ కట్టుకుంటారు కదా, అట్ట కట్టుకొని తీస్తుంది.
చల్లగా ఉంది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది.
మంచిగుందంట పత్తి అయితే. ఆమె చాలా రోజుల తర్వాత ఇంతకుముందు చేసిన పని కదా, నాకు మంచి హ్యాపీగా అనిపిస్తుంది, తీస్తూ ఉంటాను అంటుంది. ఇదనమాట మన పత్తి చేను. అప్పుడప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అవ్వాలి, ఎందుకంటే సిటీలో ఉండి ఆగి దెంగి తిని కూర్చుంటుంటే పొట్ట పెరిగి వాహ కొవ్వు కొట్టి సమ్మగా ఉంది నాకైతే, సమ్మగా మామూలుగా లేదు.
ఏం లేదు, ఇప్పుడు సమ్మగా ఉంది దానికి
ఇప్పుడుంది రైతు బిడ్డలాగా అనిపిస్తుంది నాకు. మందు కొట్టింది కదా మంచిగా. మా వదిన చక్కగా నాకంటే గంట ముందు వచ్చి చక్కగా నిద్రపోయింది. ఇక నేను ఇప్పుడే వచ్చిన, ఇక ఒక ముద్ద బువ్వ తిని ఇంకా వేరే పనులు ఉన్నాయి. ఇక పత్తి బస్తాలు పత్తి తీసిర్రు, ఆ పత్తి బస్తాలు మోసి ఒక చివరికి వేసేస్తే ఒక పని అయిపోతుంది. ఓలమ్మో ఓలప్పో మొత్తం ఓలమ్మో ఓలప్పో మొత్తం మందు కొట్టేసరికి దోలు తీరిపోయింది. చాలా రోజుల తర్వాత ఎండ బగబగ మండిపోయింది మొత్తం. సో ఐదు ఎకరాలు తోటకి మందు కొట్టడం అంటే అయిపోయింది. ఇక మా వదిన
నీ లేక మేల కొడుకు పడుకున్నాము,
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
తీయలేక మేల కొడుకు పడుకున్నది.
రోజు కొట్టం మీద చక్కగా నేను ఉండేది. ఈరోజు ఎండకు వచ్చేసరికి గింగరాలు తిరిగి పడుతుంది.
మా వదిన చూస్తే జాలి అనిపిస్తుంది పాపం. సత్తే ఏముందిలే, అంత ఎండ ఏం లేదు. ఇదండి ఈరోజు మందు కొట్టడం అంటే అయిపోయింది. ఇక ఇప్పటిదాకా దెబ్బడి దిబిడి కొట్టేసి దోల తీరిపోయింది నాయన. సో సాయంత్రం ఫైవ్ థర్టీ అయిపోయింది, ఇక వెళ్ళిపోతాను. ఇక పని అంతా వర్క్ అంతా అయిపోయింది. మందు కొట్టుడు, ఏమంటారు పత్తి బోరాలు మోయటం, ఇవన్నీ కథలన్నీ అయిపోయినాయి. ఇక బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Take care, bye. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Thank you so much, bye, take care.